కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు రచించిన శ్రీకృష్ణార్జున సంవాదం భగవద్గీతని ప్రశ్నోత్తరాల రూపంగా మనం శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు రచించిన దాన్ని మనం చదువుకుంటున్నాం. 9 భాగాలలో 1వ అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాం. 10వ భాగాన్ని మనం చదువుకోబోతున్నాము ఇప్పుడు. ఇక రెండో అధ్యాయం ప్రారంభమవుతోందన్నమాట. రెండో రంగానికి తెరలేస్తున్నట్లేనా? రెండో అధ్యాయమే కానీ టెక్నికల్గా చెప్పాలంటే రెండో రంగం కాదు. ఎందుకంటే ఈ అధ్యాయంలో మొదటి 10 శ్లోకాల వరకు, 11 శ్లోకాల వరకు అని కొంతమంది అభిప్రాయం, వెనుకటి అధ్యాయపు కొనసాగింపే అని అనిపిస్తుంది. అర్థం కాలేదు. సరే చెప్తాను. వెనుకటి అధ్యాయం అర్జున విషాదయోగం కదా. అర్జునుడికి కలిగిన ఒకానొక మానసిక దౌర్బల్యం వివరించబడింది. రెండవ అధ్యాయం పేరు సాంఖ్యయోగం. సాంఖ్యం అంటే జ్ఞానము అని అర్థం. ఆత్మజ్ఞానం అని కూడా కొందరు కలుపుతారు. అందుచేత ఆ అధ్యాయంలోంచి ఈ అధ్యాయంలోకి రావడానికి వీలుగా ఉండడానికి కొన్ని శ్లోకాలని లింక్గా ఉంచక తప్పదు. ఆ లింక్గా ఉండేవే ఈ మొదటి 10 శ్లోకాలు కూడా. సాంఖ్యం అంటే సంఖ్యకి సంబంధించిన విషయం అని కదా అర్థం. మరి జ్ఞానం అంటున్నారే మీరు? అలాగూ చెప్పవచ్చు. ఆత్మ పరమాత్మ అనేవి ప్రకృతి కన్నా వేరైనవి. వాటిని 25, 26 అంకెలతో చెప్తారు వేదాంతంలో. మిగిలిన 24 కూడా ప్రకృతిలో ఉండే మార్పులు, వివిధ దశల సంఖ్యలే. ఇలా మన చుట్టూ ఉన్న ప్రకృతి తత్వాన్ని, ఈ ప్రకృతి కన్నా వేరైన ఆత్మతత్వాన్ని, ఈ ప్రకృతి ఆత్మలను నియమించే పరమాత్మతత్వాన్ని 1 నుంచి 26 వరకు గల సంఖ్యలతో చెప్పడం ఒక ఆచారం కనుకను, ఈ అధ్యాయంలో ఆ విషయాలే చెప్తారు కనుకను సాంఖ్యయోగమని దీనికి పేరుగా కూడా చెప్పుకోవచ్చు. యుద్ధం చెయ్యను అని అర్జునుడు అన్నాడు, చెయ్యమని కృష్ణుడు అంటున్నాడు. ఈ సంవాదంలో ప్రకృతి, ఆత్మ, పరమాత్మ అనే పదాల అవసరం ఏమొచ్చింది? అసలు ఆ గొడవ ఎందుకు? చాలా మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న. లౌకికమైన ఏదైనా ఒక పనిని చేయడానికి ఆత్మ, పరమాత్మ, ప్రకృతి వంటి విషయమైన జ్ఞానం ఎందుకు అని కదూ నీ ప్రశ్న. అసలు అవంటే ఏంటో తెలుసా? తెలియదు నిజానికి. కానీ పెద్దల మాటల్లోనూ ప్రవచనాల్లోనూ కొన్ని పుస్తకాల్లోనూ చదివానంతే. సుమారు ఐడియా ఉందంతే. విను, కొద్దిగా చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళి వివరిస్తాను. నీ చుట్టూ ఉన్న పదార్థాల్ని గమనించు. కొన్ని సజీవులు, కొన్ని నిర్జీవులు, అవునా? అవును. టేబులు, కుర్చీ, గోడ, కొండ, ఇల్లు వంటివి నిర్జీవులు. మనుషులు, జంతువులు, చెట్లు వంటివి సజీవులు.
ఆ రెండిటికి తేడాని గమనించావు కదా? ఆ తేడానే ఆత్మ అని అంటారు. జీవుడు అని కూడా అంటారు దానినే. అందుకే మనుషులు, జంతువులు వగైరాలన్నీ ఆత్మలున్నవి, అంటే సజీవులు. ఆత్మలు లేని టేబులు, కుర్చీ వంటివన్నీ అనాత్మలు, అంటే నిర్జీవులు. మరి ప్రాణం పోయిన మనిషి, జంతువు వగైరాలో ఆశవాలు కూడా నిర్జీవులేగా, అనాత్మలనే అనాలిగా. ఆహా, అంటే అనాత్మ లోపల ఆత్మ ఉండేది అనవచ్చా? అదే కరెక్ట్. అనాత్మలో ఆత్మ ఉండేది, అది పోగానే మరల అనాత్మే మిగిలింది. మరి పరమాత్మ ఎవరు? పరమ ఆత్మ అంటే అనాత్మలోనూ ఆత్మలోనూ కూడా ఉండేవాడు అని అర్థం. అసలు ఆత్మ అనే పదానికి అర్థం ఏంటి? వ్యాపించి ఉండేది అని. ఎందులో? ఎందులో ఉంటే అందులో. నా శరీరంలో ఆత్మ ఉన్నది కదా, నా శరీరం అంతా వ్యాపించి ఉందా, ఒకచోటే ఉందా? ఈ గదిలో దీపం వెలుగుతోంది, వెలుగు గదంతా వ్యాపించి ఉన్నది, కానీ దీపం ఒక్కచోటే ఉన్నది కదా. అలాగే మన శరీరాల్లో ఆత్మ ఒక్కచోటే ఉంటుంది, కానీ జ్ఞానం శరీరం అంతా వ్యాపించి ఉంటుంది. అర్థమైంది. పరమాత్మ అంటే కూడా ఇలాగే అర్థం చెప్పుకోవాలి కదూ. అనాత్మ వస్తువులలోనూ ఆత్మలలోనూ కూడా వ్యాపించి ఉండేవాడు కనుక పరమ ఆత్మ పరమాత్మ. అనాత్మ వస్తువులలో మాత్రమే వ్యాపించి ఉంటుంది కనుక ఆత్మ అని అంటాం. వ్యాపించి ఏం చేస్తూ ఉంటారు ఇద్దరును? నియమిస్తారు, కంట్రోల్ చేస్తారు. ఈ శరీరంలో ఆత్మ ఉంది కదా, ఇది తన ఇష్టం వచ్చినట్లు కదులుతుందా? లేదే. ఆత్మకి ఎలా కావాలంటే అలా యథేష్ట వినియోగార్హంగానే కదులుతుంది. అలాగే పరమాత్మ ఆత్మలో ఉంటాడు కనుక ఆ ఆత్మ కూడా పరమాత్మకి ఎలా కావాలంటే అలా యథేష్ట వినియోగార్హంగానే ప్రవర్తిస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రపంచంలో రెండు రకాల వస్తువులే ఉన్నాయి. ఒకటి అనాత్మ వస్తువు, రెండవది ఆత్మ వస్తువు. రెండిట్లోనూ కామన్గా పరమాత్మ ఉన్నాడు. విచిత్రం ఏమంటే ఆ పరమాత్మ ఈ రెండు కూడా లేకుండా ఉండగలడు. ఈ రెండు కూడా లేకుండా పరమాత్మ ఉండగలడు. అలాగా అయితే ఈ ప్రపంచంలో మూడు రకాల వస్తువులు ఉన్నాయి అనాలన్నమాట. ఒకటి అనాత్మ వస్తువు, రెండు ఆత్మ వస్తువు, మూడు పరమాత్మ. నాకు అర్థమైనట్లేనా? ఓ భేషుగ్గా అర్థమైంది. అనాత్మ వస్తువుని ప్రకృతి అని కూడా అంటారు. పరమాత్మని ఈశ్వరుడు అని కూడా అంటారు వేదాంత పరిభాషలో. ఈశ్వరుడు అంటే కైలాసవాసి అయినవాడేనా? నియామకుడు, నియమించేవాడు అని అర్థం. కైలాసవాసిని చెప్పాలి అంటే రుద్రుడు అని చెప్పాలి. ఇంతకీ ఈ ప్రకృతి, ఆత్మ, పరమాత్మ ప్రసక్తి ఎందుకు రావాలి ఇక్కడ వీరిద్దరి సంవాదంలో?
రాక తప్పదు కదా. యుద్ధం అనే పనిని తన శరీరం చేస్తున్నది అని భావిస్తున్నాడు అర్జునుడు. ఎదుటివారిని తాను చంపేస్తున్నానని అనుకుంటున్నాడు. అందుచేత చెయ్యను అన్నాడు. కాదయ్యా, నీ శరీరం అనాత్మ, నువ్వు ఆత్మవి. ఆత్మ చెప్పినట్లు శరీరం చేస్తుంది, ఆ ఆత్మ పరమాత్మ చెప్పినట్లు చేస్తుంది అని బోధపరిచి యుద్ధానికి ఉన్ముఖుడుగా చేయవలసిన అవసరం వచ్చి పడింది. మరి నిజమే కదూ, పరమాత్మ చెప్పినట్లు ఆత్మ, ఆత్మ చెప్పినట్లు శరీరం పనిచేస్తూ ఉంటే చేసే పని తనది కాదుగా. తనది కానప్పుడు విచారం కానీ సంతోషం కానీ ఎందుకు? బ్యాంక్ చైర్మన్ గారు ఫలాని వారికి లోన్ ఇమ్మని శాంక్షన్ చేశారు. జనరల్ మేనేజర్ గారు ఆర్డర్ పంపించారు. మేనేజర్ గారు అయ్యో డబ్బులు ఇచ్చేస్తున్నామే అని ఏడిస్తే అర్థం ఉందా? ఈ విషయాన్ని ఇంత సులువుగా నువ్వు గ్రహించావు కానీ పాపం అర్జునుడికి అర్థం కాలేదు. మరీ అలా అపహాస్యం చేయకండి నన్ను, అర్జునుడి కన్నా నేనేమీ తెలివైన వాడిని కాదు. అదే చెప్తున్నాను, చక్కగా చదువుకున్న వారికి అనుమానాలు సందేహాలు ఎక్కువ. వారికి వారు చదువుకున్న శాస్త్ర పద్ధతిలోనే వివరించి చెప్పాలి, అప్పుడే అర్థమవుతుంది. ఆ ప్రయత్నంలోనే ఉన్నాడు కృష్ణుడు. అందులోనూ ఇది వేదాంత రహస్యం, మిక్కిలి గోప్యమైనది, తగిన యోగ్యతలుంటే కానీ చెప్పకూడదు. అర్జునుడికి ఆ యోగ్యతలున్నాయా మరి? అది ప్రశ్న అంటే. ఆ యోగ్యతలు అప్పుడు కలుగుతున్నాయని ఆవిష్కరిస్తున్నారు వ్యాసుల వారు మొదటి 10 శ్లోకాలలో. సంజయుని చేత ప్రారంభింపచేస్తున్నారు ఆ అధ్యాయాన్ని. మొదటి 10 శ్లోకాల విషయమే చెప్పారు. మిగిలిన 62 శ్లోకాల్లో ఏముంది? 11వ శ్లోకం నుంచి ఆత్మస్వరూప వర్ణన కొనసాగుతుంది ఇంచుమించు 30వ శ్లోకం వరకు. 31 నుంచి 38 వరకు మళ్ళీ క్షత్రియ ధర్మాలు వగైరా లౌకిక కారణాలు చూపి యుద్ధానికి మళ్లించాలని చూస్తాడు కృష్ణుడు. 39వ శ్లోకం నుంచి అసలు మనందరం కర్మలను ఎలా చెయ్యాలి అనే దానిని వివరిస్తారు 53 వరకు. అంటే నిత్యం మనం చేసే పనులని ఎలా అనుకుంటూ చెయ్యాలి అనేది వివరిస్తారు. దానినే కర్మయోగం అంటారు. ఆ పైన 54 నుంచి చివరి వరకు స్థితప్రజ్ఞ లక్షణాలు చెప్తారు. అంటే ఆత్మ ఆత్మ అంటున్నాం కదా, దానిని సాక్షాత్కరించుకోవాలంటే ఎలా అనే దానిని వివరిస్తూ అందులో తన పాత్ర ఏమిటో కూడా క్లుప్తంగా చెప్తాడు. సంజయుడు ధృతరాష్ట్రునితో ఏమని అంటూ ఈ రెండో అధ్యాయాన్ని ప్రారంభించాడు? అదే తంతదా కృపయా విష్టం అనే శ్లోకం. 10వ అధ్యాయం పూర్తయింది. 11వ అధ్యాయాన్ని మనం చదువుకుందాం. అంటే ఇక్కడి నుంచి రెండవ అధ్యాయం సాంఖ్యయోగం ప్రారంభమవుతోంది.
మొదటి అధ్యాయంలో 47 శ్లోకాలు ఉన్నాయి. మరి ఈ రెండో అధ్యాయంలోనూ 72 శ్లోకాలు ఉన్నాయి. దీనికి దీటైన సంఖ్య ఉన్నది మళ్ళీ 18వ అధ్యాయంలోనే. అబ్బా, మరి అంత విశేషం ఏంటి? రెండు అధ్యాయాలు కూడా విశేషమైనవే. ఒకటి ఆత్మదర్శన విషయమైతే మరొకటి పరమాత్మ దర్శన అంటే కైంకర్య విషయం. ఆత్మదర్శనం అంటే చెట్టు అంటే ఎలా తెలుసో, కొండ అంటే ఎలా తెలుసో, మనిషి అంటే ఎలా తెలుసో, నిప్పు అంటే ఎలా తెలుసో, ఆకాశం అంటే ఎలా తెలుసో, తీయదనం అంటే ఎలా తెలుసో, అందంగా ఉండడం అంటే ఎలా తెలుసో, దుర్మార్గుడు అంటే ఎలా తెలుసో, ముచ్చటపడడం అంటే ఎలా తెలుసో, మంచి సంగీతం అంటే ఎలా తెలుసో, మల్లెపూల పరిమళం అంటే ఎలా తెలుసో, అలా ఆత్మ అనగానే తెలిసిపోవాలి. అంత స్పష్టంగా తెలిసిపోవాలి. అప్పుడు ఆత్మదర్శనం అయ్యింది అని అంట. ఎంత క్లియర్గా చెప్పారో, చాలా సంతోషం. ఆత్మ ఎలా ఉంటుందో అవన్నీ రెండో అధ్యాయంలో ఉన్నాయా? చాలా వరకు ఉన్నాయి. అయితే ఒక విషయం, సింహం ఎలా ఉంటుందో ఎంత వర్ణించినా, ఎన్ని బొమ్మలు చూపించినా నిజం సింహాన్ని కళ్ళతో చూసే వరకు ఎలా క్లారిటీ రాదో అలాగే ఆత్మ విషయంలో కూడాను. ఆకాశంలో విమానం మీద నుంచి పారాచూట్లో దిగుతుంటే కలిగే అనుభవం వివరంగా ఎంత వివరించినా యథార్థంగా మనం కూడా అలా దిగితే తప్ప అది అనుభవంలోకి రాదు. అలాగే ఆత్మ అనుభవం కూడా. అయితే సరిగ్గా ఈ రెండో అధ్యాయంలో చెప్పబడిన విషయాలేంటో గుర్తుండేటట్లు మొదట చెప్పండి. సరే, అలాగే. ఆత్మ వేరు, దేహం వేరు. రెండో పాయింట్, ఆత్మ లక్షణాలు వేరు, దేహం లక్షణాలు వేరు. మూడో పాయింట్, కర్మయోగం వలన ఆత్మదర్శనం సాధ్యం. 4, కర్మయోగం జ్ఞానయోగంగా మారి స్థితప్రజ్ఞత కలుగుతుంది. 5, స్థితప్రజ్ఞత అంటే ఏంటి? ఇంద్రియజయం ఎలాగా? 6, భగవంతుని స్మరణ వల్లనే ఇంద్రియజయం సాధ్యం. 7, ఇతర పద్ధతులలో ఇంద్రియజయాన్ని సాధించాలంటే ఇబ్బందులు వస్తాయి. లాభం లేదు. ఇంకా సులభంగా గుర్తుండేటట్లు చిన్న శ్లోకంలో చెప్పేయండి. నిత్యాత్మ అసంగ కర్మేహ గోచరా సాంఖ్యయోగదీహి ద్వితీయే స్థితి లక్ష్యా ప్రోక్త తన్మోహ శాంతయే. అంటే ఆత్మ నిత్యమని, ఫల సంగరహిత కర్మానుష్ఠానము వలన స్థితప్రజ్ఞ అవస్థ వస్తుందని చెప్పబడింది ఈ రెండో అధ్యాయంలో అర్జునుడికి మోహం తొలగించడానికి. ఇది చెప్పినంత మాత్రాన ఎలా తొలగుతుంది?
కర్మయోగం అంటే శాస్త్రం విధించిన కర్మలను ఫలం గురించి ఆలోచించకుండా భగవంతుని కైంకర్యంగా చేయడం. అది చేస్తే స్థితప్రజ్ఞత కలిగి ఆత్మదర్శనం లభిస్తుంది. అంటే తనకి పరమాత్మకి గల సంబంధం గోచరిస్తుంది. దానితో దుఃఖం అనేది మరి దరిదాపులకి రాదు. యుద్ధం చేయడం అనేది అర్జునుడికి, క్షత్రియుడికి శాస్త్రం విధించిన కర్మ. దానిని చేయడం దుఃఖం అని మానమేద్దాం అనుకుంటున్నాడు అర్జునుడు. పనికిరాదని శాశ్వతంగా దుఃఖాన్ని తొలగించుకోవడానికి అదే యుద్ధాన్ని, కర్మని ఫలసంగరహితంగా చెయ్యాలని చెప్తున్నాడనమాట. ఫలసంగరహితం అంటే, స్థితప్రజ్ఞుడంటే అవన్నీ ముందు ముందు తెలుస్తాయి. సరే, అయితే శ్లోకం ప్రారంభించండి. తంతథా కృపయా విష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషేదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. తథా కృపయా ఆవిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతంతం మధుసూదనః ఇదం వాక్యం ఉవాచ అని చెప్పుకోవాలి. అంటే అలా కృపచేత ఆవేశించబడి కన్నీటితో నిండినందువలన కలతబారిన నేత్రములతో ఉన్నవాడును దుఃఖించుచున్నవాడును అయిన ఆ అర్జునుడి గురించి మధుసూదనుడైన కృష్ణుడు ఇలా అంటున్నాడు. కృప అంటే ఏంటి? కృప అంటే జాలి, కరుణ అనే అర్థాలు సాధారణంగా వస్తాయి. ఈ శ్లోకంలో విశేషంగా కృప అంటే లోపలి, అంటే మనస్సులోని దుఃఖం. అది ఎంత ఎక్కువగా ఉందంటే బయటకు కూడా కనిపించిపోతోంది. అశ్రువులతో నిండిన నేత్రములు కలతబారిపోవడం వలన. దుఃఖం కొంచెమే కలిగితే మనసులోనే ఉండిపోతుంది, శరీరం మీద గుర్తులు తెలియవు. కానీ అది ఒక హద్దు దాటగానే ఏడుపు వచ్చేస్తుంది బయటికి నేత్రాల ద్వారా. ఇంకా ఎక్కువైన వారు బావురుమని శబ్దం కూడా చేస్తారనేది వేరే విషయం. అర్జునుడు ఇప్పుడు తన అధీనంలో తాను లేడా? మనస్సు అధీనంలోకి వెళ్ళిపోయాడనే చెప్పాలి. తాను చెప్పినట్లు మనస్సు వినాలి, కానీ మనస్సు చెప్పినట్లు తాను వింటున్నాడు ఇప్పుడు. ఎందుకలా అయింది? అయిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు. నిజానికి తాను రాజు, మనస్సు మంత్రి. రాజు చెప్పినట్లు మంత్రి వినాలి. కానీ కొన్ని పరిస్థితులలో మంత్రి అధీనంలోకి రాజు వెళ్ళిపోతూ ఉంటాడుగా. ఇంకొంచెం వివరించండి. మనకి సేవ చేయడానికి ఫోన్ పెట్టించుకుంటాం, కానీ ఫోన్ పిలవగానే మనం సేవకుల్లా పరిగెడతాం, అవునా? ఇంచుమించు అలాగే మనస్సు మనకు సేవ చేయాలి, కానీ మనం దానికి లొంగిపోతూ ఉంటాం. లొంగిపోతున్నాం అని తెలుస్తుందా? లొంగిన తర్వాతే తెలుస్తుంది. అదో విచిత్రం. టీవీ చూడొద్దు చూడొద్దు అనుకుంటాం, కాసేపట్లో ఈ ఒక్కసారేలే అని అనుకుంటాం. ఇంతలో కొంపే మునిగింది అనుకుంటాం, కొంచెం సేపే కదా అనుకుంటాం. టీవీ చూసేశాక అయ్యో టీవీ చూడొద్దు అనుకున్నానే చూసేసేమే అనుకుంటాం. అది తమాషా.
ఎందుచేత వద్దనుకున్న పని, చేయకూడదనుకున్న పని తరచుగా చేసేస్తూ ఉంటాం ఎందుకు? ఎవరో బలవంతం చేసేస్తున్నట్లు చేస్తాం ఎందుచేతనంటారు? దీనికి జవాబు పై అధ్యాయంలో వస్తుంది. కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ అంటారు. రజోగుణం వల్లనే అలా చేస్తామని అర్థం. రజోగుణం అంటే అది ఇంకా పై అధ్యాయాల్లో వివరిస్తారు, అప్పుడు చెప్పుకుందాం. అది ఎలా పోతుంది? అవన్నీ పైన వివరిస్తారు. కానీ మధుసూదన అనే శ్లోకంలో కృష్ణునికి విశేషణం వేసేరే, అది ఒక గుర్తు. మధు అనే రాక్షసుడు రజోగుణ ప్రేరితుడు, అతనిని సంహరించిన వాడని మధుసూదన పదానికి అర్థం. భగవంతుని వల్లనే పోతుంది ఆ రజోగుణం అని ఎవరంటున్నారు? సంజయుడు అంటున్నాడు. అతనికి తత్వం తెలుసు కనుక చివర ఎత్ర యోగేశ్వర కృష్ణ అంటూ కృష్ణుడున్న చోట విజయం తప్పదు అని అన్నాడు. ఇలా దుఃఖిస్తున్న వాడికి ఆధ్యాత్మిక విద్య చెప్పడం ఏంటి? దుఃఖంలో అనేక రకాలుంటాయి, అనేక కారణాలుంటాయి దుఃఖం కలగడానికి. రాకూడని సమయంలో దుఃఖం వచ్చిందే అనే ఇబ్బందే తప్ప అర్జునునికి రావాల్సిన దుఃఖం రానే వచ్చింది. భోగాలు అనుభవించాలనే అభిలాష చచ్చిపోయింది, విరక్తి కలిగింది, వైరాగ్యోదయం అయింది. బ్రహ్మోపదేశానికి ఇదొక అర్హత. ఈ మాత్రపు వైరాగ్యం కలగకుండా ఆధ్యాత్మిక విషయాలు విన్నవారికి ప్రయోజనం కలగదు. మురికి గుడ్డకి రంగేసినట్లే ఉంటుంది. ఇప్పుడు ఇక కృష్ణుడు ఏమన్నాడు? కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున అన్నాడు. అర్జున, అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం ఇదం కస్మలం విషమే కుతః తాం సముపస్థితం అన్నాడన్నమాట. పామరులైన వారు చేసేది, స్వర్గాన్ని ఇవ్వనిది, అపకీర్తిని కలిగించేది అయిన ఈ దుఃఖం ఈ సంకట సమయంలో ఎందుకు నీకు కలుగుతోందయ్యా అని అర్థం. తిట్టడన్నమాట. అస్వర్గ్యం అకీర్తికరం అంటే పరలోకానికి పనికిరాదు, ఈ లోకానికి పనికిరాదని కదా అర్థం. ఈ అనార్యజుష్టం అంటే అర్థం ఏంటి? ఆర్యులు కానివారు అనార్యులు, వారిచే ఇష్టపడేది అనార్యజుష్టం. జుష్టం అంటే ప్రేమించబడునది, సేవించబడునది అనర్థం. అసలు ఆర్యులంటే ఎవరు? ఆరాత్ యాత బుద్ధి ఏషాంతే ఆర్యాహ అని వ్యుత్పత్తి. ఆరాత్ అంటే దగ్గర, దూరం అని రెండు అర్థాలు. ఆరా దూర సమీపయోహో అని ఉన్నాయి. శాస్త్రోక్త విషయాలకు దగ్గరగాను శాస్త్ర నిషిద్ధ విషయాలకు దూరంగాను ఉండేవారు ఆర్యులు. వారిచే సేవించబడేది అనార్యజుష్టం. ఇక్కడ అర్జునుడు చేసే పని అనార్యజుష్టం. ఆర్యులచే సేవించబడనిది లేదా అనార్యులచే సేవించబడేది అంటే శిష్టులైన వారు చేయని పని అని అర్థం. కస్మలం అంటే మురిక.
ఇక్కడ మూర్ఛపడిపోయేటంత దుఃఖం అని అర్థం చేసుకోవాలి. స్వధర్మ నిర్వహణలో వైముఖ్యం ఒక మురికే కనుక అలాగూ చెప్పుకోవచ్చు. దుఃఖం చేత కలిగిన మోహంగా కూడా చెప్పుకోవచ్చు. మోహం అంటే యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం తొలగిపోవడం, చేయదగినది ఏది తగనిది ఏది అని తెలియకపోవడం. అర్జునుడు ఆర్యజాతికి చెందినవాడు కనుక ఇలా అన్నాడు కృష్ణుడు. ఆర్యులు అనార్యులు అని తెగలకి సంబంధించిన మాట కాదది. ఎంతటి క్లిష్ట సమయంలోనైనా ధైర్యం కోల్పోకుండా కర్తవ్య నిర్వహణలో తలమునకలై ఉండేవారే ఆర్యులవుతారు. ఒడిదుడుకుల మార్గంలో వాహనాన్ని చాకచక్యంగా నడిపించగలవాడే మంచి సారథి అని ఎలా చెప్పుకుంటామో అలాగే జీవిత పంథాలో దైన్యాన్ని పొందకుండా నడిచేవాడే ఆర్యుడు. ఇంతవరకు అర్జునుడు అలాంటివాడే. కానీ ఈ సందర్భంలో విచిత్రమైన మార్పు వచ్చింది. లోకానికి వేదాంతసారం అందవలసిన సమయం అయింది కాబోలు ఆర్య ప్రవర్తన సంపూర్ణంగా కల అర్జునుడు సాక్షాత్తు తన బావచేత అనార్యుడు అని పరిహసించబడుతున్నాడు. కృష్ణునికి ఆశ్చర్యం కూడా కలిగిందేమో, కుతః అని అడుగుతున్నాడు. ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది దుఃఖం అనే అనేక భావాలు మిళితమై ఉన్నాయి. కుతః అనడంలో, విషమే అనడంలో, చావు బ్రతుకుల సమస్యలో విజయమో వీరస్వర్గమో అని మురిసిపోవలసిన సమయంలో వచ్చిందేంటి అని తెల్లబోతున్నట్లు నటిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. 11 అధ్యాయాలు పూర్తయిని 12వ అధ్యాయం చదువుకుందాం. అధైర్యపడిపోయాడంటారా అర్జునుడు? అదే అంటున్నాడు పరమాత్మ. క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప. ఈ శ్లోకాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, హే పరంతప పార్థ, క్లైబ్యం మాస్మగమః త్వయి ఏతత్ న ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ట అని. క్లైబ్యం అంటే క్లీబత్వానికి సంబంధించింది క్లైబ్యం. క్లీబత్వం అంటే నపుంసకత్వం, పిరికితనం, అధైర్యం, పౌరుషహీనత్వం మొదలైన అర్థాలున్నాయి. అబ్బో, గట్టి మాటే వాడాడన్నమాట. మామూలు పురుషులకే ఈ పదాలు గుచ్చుకుంటాయి. క్షత్రియుడు, అందులోను వీరపురుషుడు అయిన అర్జునుడి గుండెల్లోకి ఈ మాటలు దూసుకుని పోవు. మరి తప్పలేదు కృష్ణుడికి. కర్తవ్యోన్ముఖుడిగా అర్జునుని చేయడానికి పడిన పాటలు ఇవన్నీ. స్వధర్మము, పరధర్మము అని రెండు రకాలుంటాయి. తన వర్ణాశ్రమాలకు చెందినది స్వధర్మము, ఇతరులకు చెందినది పరధర్మం. క్షత్రియుడికి పౌరుషహీనత్వం, పిరికితనం స్వధర్మాలు కావు.
నపుంసకత్వం అర్థం వచ్చే మాట ఎందుకు వాడాడంటారు? నపుంసకత్వం అర్థం ఆయన అభిప్రాయం కాదు, అధైర్యమే ఉద్దేశం. అయితే నపుంసకత్వ అర్థం తీసుకున్నా పర్వాలేదు. పురుషునికి సహజ లక్షణం శారీరక దార్ఢ్యం, స్త్రీ సహజ లక్షణం మానసిక దార్ఢ్యం. విల్లు జారిపోవడంతో పురుష లక్షణం లోపించింది. నేను యుద్ధం చేయలేను అనడంతో స్త్రీ లక్షణం లోపించింది. కనుక నపుంసక శబ్దం వాడాడు అని అనుకోవచ్చు. అసలు ఇంతకీ ఆ శ్లోకం మొత్తం అర్థం ఏంటో? శత్రువులను తప్పింపచేయు అర్జున, అధైర్యాన్ని పొందకు, నీ యందు ఇది తగదు, నీచమైన మానసిక దైన్యాన్ని విడిచి లే, అంటే యుద్ధం చెయ్యి అని అంటున్నాడు. మానసిక దౌర్బల్యం అంటే ఏంటి? దుర్బలత్వం అంటే దృఢత్వం లేకపోవడం. మామూలుగానే అందరి మనసులు లక్కలాంటివి, వేడి చూపితే కరిగిపోతాయి. అంటే ఏదైనా ఆలోచన తీవ్ర స్థాయికి వెళ్తే మనసు కంపించడం ప్రారంభిస్తుంది. ఆ కంపన అస్థిరత్వానికి సూచన. స్థిరత్వం లేకపోవడం వల్ల జంకు కలుగుతుంది. ఇక్కడ అర్జునుడి విషయంలో అంత సులభంగా కరిగిపోయే మనస్సు కాదు, కానీ ప్రస్తుత పరిస్థితులు కరిగించేసే ప్రమాదాన్ని తెచ్చిపెడుతున్నాయి. హృదయాన్ని చిక్కపట్టుకోవాల్సిన సమయం ఇదే. అధికమైన కంపనకి తావివ్వకూడదు. ఆ కంపననే హృదయ దౌర్బల్యం అని అంటారు. దానివలనే పిరికితనం వస్తుంది. కనుక హృదయ దౌర్బల్యాన్ని తొలగించుకోమని చెప్తున్నాడు కృష్ణుడు. నీ యందు తగదిది అని అంటే పురుషుడవు, క్షత్రియుడవు, వీరుడవు, పైగా యుద్ధరంగంలో ఉన్నావు, అటువంటి నీ యందు పిరికితనం తగదు అని అర్థం. అప్పుడు అర్జునుడు ఏమన్నాడు? భలే చెప్తావులేవయ్యా, నీకే, నువ్వెప్పుడైనా ఇలా చేసావా అనే అర్థం వచ్చే పదాలు వాడాడు అర్జునుడు. ఎలా ఎలా వివరించండి. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణంచ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. అంటే హే మధుసూదన, హే అరిసూదన, పూజార్హౌ భీష్మం ద్రోణంచ అహం సంఖ్యే ఇషుభిః కథం ప్రతియోత్స్యామి. ఓ మధుసూదన, శత్రుహంత, పూజనీయులైన భీష్మద్రోణుల మీద యుద్ధరంగంలో బాణప్రయోగం ఎలా చేసేదయ్యా? అరిసూదనుడు అంటే శత్రు సంహారకుడనేగా. అంతేకాని భగవంతుడికి శత్రువులే ఉండరు. కనుక ఆయనని ఆశ్రయించిన వారి శత్రువులే ఆయనకి శత్రువులు. కనుక అరిసూదన అంటే ఆశ్రిత శత్రు నిరసన అని చెప్పుకుంటాం. మధు అనే రాక్షసుడిని సంహరించిన వాడు మధుసూదనుడు అని తెలుసు కదా. అరిసూదన అంటే శత్రుహంత అనేనా అర్థం? చక్రము చేత శత్రు సంహారం చేసేవాడా అని కూడా చెప్పుకోవచ్చు. ఫలితం ఒకటే.
దెప్పి పొడిచాడు కృష్ణుడని అనిపిస్తోంది ఈ శ్లోకంలో. కృష్ణుణ్ణి అర్జునుడు దెప్పి పొడిచాడు అనిపిస్తోంది ఈ శ్లోకంలో. నీ శత్రువులనో లేదా ఆశ్రిత శత్రువులనో లేక లోక కంటకులనో నువ్వు సంహరించావు, కానీ మీ గురువుగారైన సాందీపని మొదలగు వారి మీద చక్రం ఎత్తావా? మరి నన్ను మాత్రం మాకు గురువులు పూజ్యులు అయిన భీష్మద్రోణుల మీద యుద్ధం చేయమని ప్రేరేపిస్తున్నావేంటి అని అన్నాడని అనిపిస్తోంది. అలా కూడా అర్థం చేసుకోవచ్చు. కృష్ణుడు తనని క్లీబత్వం అనే బిరుదుతో సత్కరించేసరికి రోషం పొడుచుకు వచ్చి ఇలా అన్నాడని చెప్పుకోవచ్చు. అసలు అర్జునుడన్న మాటే సరైందనిపిస్తోంది. మిగిలిన విషయాలన్నింటినీ అటుంచి తనకి తన వంశానికి కూడా పూజ్యుడు భీష్ముడు, తనకి విలువిద్య నేర్పినవాడు ద్రోణుడు. వారిరువురి మీద బాణాలు వేయడం ఎంతవరకు సబబు? హృదయ వైశాల్యం తక్కువైన వారు, పరిస్థితుల ప్రభావం చేత అభిప్రాయాలు మార్చుకునేవారు మాత్రమే ఇలా మాట్లాడగలరు. ఏ విషయాన్ని ఏ కోణంలోంచి చూడాలి అనేది తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇక్కడ యుద్ధం ప్రవర్తించింది అర్జునుడికి భీష్మద్రోణులకి మధ్య అని అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. పాండవులకి కౌరవులకి మధ్య సంభవించింది. పాండవుల తరపున అర్జునుడు, కౌరవుల తరపున భీష్మద్రోణులు పోరుతున్నారు. వారి ప్రతినిధులు మాత్రమే. వారి వ్యక్తిగత అభిప్రాయాలకి సంబంధాలకి తావులేదు. తాము ఎవరి పక్షాన నిలబడ్డారో వారి అభిప్రాయం ప్రకారం నడవాలంతే. నిజమే, ఈ కోణంలో నేను ఆలోచించలేదు. ఇలా ఆలోచిస్తూ ఉంటే నాకు ఒక విషయం తోస్తోంది. ఇది పాండవులకి కౌరవులకి మధ్య జరిగే యుద్ధం కాదు, ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న యుద్ధం. ధర్మ పరిరక్షణలో రక్త సంబంధాలకి ఇతర బాంధవ్యాలకి తావులేదు. వెరీ గుడ్, చక్కగా గ్రహించావు, సరిగ్గా గ్రహించావు. కథం ఇషుభిహి ప్రతియోత్సామి అన్నాడు అర్జునుడు. బాణాలతో ఎలా కొట్టేదయ్యా అన్నాడు. శిక్షను అమలు చేస్తున్నప్పుడు నేరస్తుడి మీద జాలిపడడం లాంటిదే ఇదిను. పర్ఫెక్ట్ అడ్మినిస్ట్రేటర్ ఇలా ఆలోచించకూడదు. కానీ తన ఇబ్బందిని వెల్లడిస్తున్నాడు మరో శ్లోకంలో అర్జునుడు. ఎలా? గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్షమపీహ లోకే హత్వార్ధకామాస్తు గురూని హైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్ అన్నాడు. అంటే మహానుభావాన్ గురూన్ అహత్వా ఇహలోకే భైక్షమపి భోక్తుం శ్రేయః అర్ధకామాన్ గురూన్ హత్వా తు ఇహైవ రుధిర ప్రదిగ్ధాన్ భోగాన్ కథం భుంజీయ. మహానుభావులైన పెద్దలను సంహరించకుండా బిచ్చమెత్తుకుని బ్రతకడమే మేలు. భోగాలు అనుభవించాలనే కోరిక గల గురువులను సంహరించి వారు అనుభవించిన చోటే వారి రక్తసిక్తమైన ఆ భోగాలను మనం ఎలా అనుభవించగలం?
బాగా అన్నాడు. కానీ నేను ఇంతవరకు ఈ శ్లోకంలో హి మహానుభావాన్ అని విడదీయడం లేదు, హి మహానుభావాన్ అనుకుంటున్నానే. అలాగ కూడా చెప్పవచ్చు. హి అంటే కదా అనే అర్థంలో నేను చెప్పాను. అలా కాకుండా హీని మహానుభావాన్ పదంతో కలిపి చూస్తే హిమ హ అనుభావాన్ అని అర్థం వస్తుంది. హిమం అంటే మంచు, హిమహ అంటే మంచును తొలగించేవాడు సూర్యుడు, అనుభావాన్ అంటే అట్టి ప్రభావము కల గురువులను అహత్వ సంహరించక అని మిగిలిందంతా మామూలే. బాగుంది. కానీ శ్రేయోభోక్తం అన్నారు, శ్రేయశ్చర్తుం అని కొన్ని చోట్ల చూసేనే. ఓ అలాగూ ఉండొచ్చు, అది పాఠభేదం, అర్థంలో పెద్ద మార్పేం ఉండదు. భైక్షం అభిచర్తం శ్రేయ, భిక్షమెత్తుటను చేయుటే మంచిది అని అర్థం వస్తుంది. ఇలా ఎందుకన్నాడండి అర్జునుడు? భీష్మద్రోణులు విరక్తులు కారు, మనలాగే వారును భోగాలు అపేక్షిస్తున్నారు. ఈనాడు వారు అనుభవిస్తున్న భోగాలను మనం వారిని చంపి అనుభవించదలిచినప్పుడు నెత్తురు తడిచిన వారి శరీరాలే గుర్తుకు వస్తాయి కదా. అప్పుడు దానిని సహించగలమా, అనుభవించగలమా? అందుచేత యుద్ధం వలన ఇహలోక సుఖాలు పొందవచ్చు అన్న నీ మాట కల్లా. పోనీ పరలోక సుఖాలు వస్తాయా? గురువులను చంపితే నరకం కదా వస్తుంది అని అంటున్నాడు. చాలా ఖచ్చితంగా చెప్తున్నాడన్నమాట. లేదు, ఖచ్చితంగా చెప్పడం లేదు, అటు ఇటు ఊగిసలాడుతున్నాడు. ఏది శ్రేష్టమో ఎరుగజాలను అని అంటున్నాడు. ఇక్కడితో మనం 12 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. మిగిలింది తర్వాత తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.